అండి శివయ్య టారోట్కి అందరికీ నమస్కారం. అందరూ ఆశీర్వదిస్తారని, అందరూ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. శివయ్య టారో రీడింగ్లో నేను కూడా అందరూ మీ ఆశీర్వాదం వల్ల నేను చాలా సంతోషంగా బాగుండాలనుకుంటున్నాను. అందులో మీరు కూడా బాగుండాలని చాలా కోరుకుంటున్నానండి. కాబట్టి ఈరోజు రీడింగ్ చెప్పే వాళ్ళ దాంట్లో ఎవరి గురించి ఏ విధంగా ఉందో, ఎవరి గురించి ఎటువంటి సమస్యలు ఉన్నాయనేది మనం తెలుసుకుందాము. కాబట్టి కొంతమంది చాలామంది చాలా సమస్యలతోని చాలా బాధపడుతున్నారు. ఎట్లా అంటే కొంతమంది జాబులు రాకుండా, అది రాకుండా, కొంతమంది ఇంటి సమస్యలతోటి ఎన్నో ఉంటాయి కదండి. వంద సమస్యలు ఉంటాయి జీవితంలో అన్నాక. ప్రతి ఒక్కదానికి మనం ఎదుర్కొని ముందుకు పోతేనే చాలా సంతోషంగా ఉంటామండి. కాబట్టి ఈరోజు ఎవరి గురించి వెళ్తుందనేది మనం తెలుసుకుందాం. ఇలా పెట్టాను, మీకు ఇలా పెట్టి చూపెడతాను.
ఆ! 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 ఆ!
ఒక వ్యక్తి చాలా సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉండాలనుకుంటాడు.
ఆ!
ఎందుకంటే ఇటువంటి గొడవలలో నాకు అనవసరం, నాదేందో నేను చాలా సంతోషంగా ఉందాం, ఇటువంటి గొడవలలోకి వెళ్ళి చాలా దూరంగా ఉందామని చెప్పేసి చాలా ఆలోచించి చాలా ముందడుగేస్తారు. నిజంగా ఇలాంటి వాళ్ళు, ఇట్లా ఆలోచించే వాళ్ళు చాలా బాగుపడతారు అండి, చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ చేసిన తప్పులన్నీ చేసేసి తప్పును ఎట్లా నిర్వహించుకోవాలా, తప్పును ఎట్లా కప్పిపుచ్చుకోవాలని కొంతమంది ఉంటారు.
హ్మ్.
చేసేవాళ్ళు చాలామంది చేస్తారు. చేసిన తర్వాత తప్పును కప్పిపుచ్చడానికి ఎటువంటి ప్రయోగం దొరకది వాళ్ళకి, ఎటువంటి అనేది మార్గం దొరకక ఏదో ఒకటి ఆలోచనలు ఉంటారు వాళ్ళు.
ఆ!
ఇక్కడ చాలా సంతోషంగా ఎంతో అమ్మ నాన్న ఎంతో సంతోషంగా ఏమంటారు పెళ్లి చేసి మ్యారేజ్ చేసి, ఎంతో మ్యారేజ్ అంటే ఇట్లా మీకు ఇట్లా అర్థం అవ్వచ్చు, అట్లా అర్థం అవ్వచ్చు. ఎంతో సంతోషంగా వాళ్ళు ప పెద్దవాళ్ళ సమస్యలలో మ్యారేజ్ చేసి ఎంతో సంతోషంగా ఉన్నా కూడా ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ఆ సమస్యలకు ఎదురైతే సమస్యలు తట్టుకోలేక ఏం చేస్తారంటే, ఈ సమస్యల నుండి చాలా దూరంగా ఉంటేనే బాగుంటుంది, నేను విడిపోతానేమో, ఎలా ఉంటానేమో అని చెప్పేసి చాలామంది ఇలా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు. పెద్దవాళ్ళ సమస్యలు చేసుకున్న వాళ్ళు కూడా చాలా బాధపడతారండి. కాబట్టి చేసిన తప్పులన్నీ కొంతమంది చేసిన తప్పులకి నిర్ణయం తీసుకోవాలన్నా కూడా చాలా ఆలోచనలు ఉంటుంది ఈ విధంగా. ఎందుకంటే చేసేటప్పుడు తప్పు చేస్తున్నాను తెలియదు, చేశాక నేను ఈ తప్పు చేశాను, ఈ తప్పు నేను ఎట్లా ఇది చేసుకోవాలి, నేను ఎట్లా మళ్ళా నేను తలెత్తుకొని తిరగాలి అన్న బాధలో చాలా మస్తు డిప్రెషన్లో ఉంటాడు, చాలా టెన్షన్లో ఉంటాడు అనమాట. ఇటువంటి వాళ్ళకి ఎటు ఏది దోయది. చేసేటప్పుడు చేస్తారు, మళ్ళీ తర్వాత ఎట్లా కప్పిపుచ్చుకోవడమో తెలియక తగమకలాడే ఆలోచనలు ఉంటారు. కొంతమంది ఈ ఒక పర్సన్ వచ్చేసి ఏమనుకుంటారంటే, ఎవరితోని ఏం సంబంధం లేదు, నాది నేను సంతోషంగా, నాది నేను చూసుకుంటాను, నాది నేను ఇదిగా ఉంటానని చెప్పేసి ఎంత ఎట్లా అంటే ఎంత ఉల్లాసంగా ఆలోచన చేస్తారు, సంతోషంగా ఆలోచన చేసే వాళ్ళు ఇగో ఈ విధంగా ఉంటారు. ఎంత చేసినా కూడా పది మంది అనేటోళ్ళు పది మందిలో ముగ్గురైనా తోడుంటేనే బాగుంటారని ఆలోచన పెట్టరు. నాది నేనే చూసుకుంటాను వెనక పోతారు చూడు, ఆలోచిస్తారు చూడు, వాళ్ళు చాలా వెనక పోతారు. ఎందుకు వెనక పోతారు అంటే వాళ్ళ ఆలోచన బట్టి వెనక పోతారు. దాన్ని ఏంది అని అంటే ఒక నిర్ణయం, మనకి తోడు లేనిది ఏది కూడా ముందుకు నడవలేము. కాబట్టి అందుకే ఏదైనా తోడుంటేనే ముందడుగేస్తాం, తోడు లేకపోతే ఏది వేయలేం కదండి. దానికోసం ఇలా అర్థం చేసుకోవాలి. నేను ఒక్కనే పోరాటం చేస్తాను, నేను ఒక్కనే గెలుస్తాను, నేను ఒక్కనే ఇది చేస్తాను అన్న వాళ్ళు ఎప్పుడు గెలవలేరు. కానీ ఎప్పుడు వాళ్ళు ఒక తప్ప తప్పు మార్గంలో నడుస్తూనే ఉంటారు, కానీ ఇంకొక మార్గంలో నడవరు, వాళ్ళు ఒంటరిగా పోరాడలేరు. చాలా కష్టపడేవాళ్ళు ఇలా చాలా కష్టపడే వాళ్ళు ఏమనుకుంటారంటే కష్టానికి ఎప్పుడు ఫలితం ఉండదని అంటారు. చాలా కష్టపడతారు చూడు, నీతి నిజాయితీ చాలా కష్టపడినాడు ఏ రోజైనా పైకి వస్తాడు. ఎందుకంటే ఒక మార్గం నుండి రూపాయి సంపాదన సంపాదించిన ఆ రోజు ఎంతో సంతోషంగా ఉంటాడు. కోట్లు సంపాదించిన వాడికి ఏ రోజు సుఖం ఉండదు. కాబట్టి అందుకే రూపాయి సంపాదించిన రోజు ఆ రోజే తిన్న, ఆ రోజు సంపాదించుకొని ఆ రోజు తెచ్చుకొని తిన్నవాడు ఎంతో సంతోషంగా ఉంటాడు. కోట్లు ఉన్నవాడు వాడు ఎంత తిన్నవాడు వానికి ఒక్కరోజు కూడా సంతోషం ఉండదు. ఎందుకంటే డబ్బు మహిమ అది. అందుకే కష్టపడి సంపాదించాలి, కష్టపడి నిర్ణయం తీసుకోలేదన్న. నిర్ణయం తీసుకునేటప్పుడు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. నిర్ణయం తీసుకునేటప్పుడు ఆగమాగం తీసుకుంటారు, ఆగంలో పడిపోతారు. తర్వాత ఏం చేయాలో దిక్కు తెలియలేక ఒంటరిగా ఆలోచనలకు వెళ్ళిపోతారు. ఏం చేద్దాం అన్నట్టు కూడా వాళ్ళకి ఏమి దోయదు. కాబట్టి ఏంటంటే ఒక విధంగా ఆలోచన చేసి కూడా ఏం లాభం ఉండదు వీళ్ళతోటి. ఎందుకంటే ఆలోచన చేసి కూడా ఏమి లాభం ఉండదు. ఆలోచన చేసే ఒకటి ఫలితం ఉంది, ఓ పని ఉంది అని ఉంటేనేమో మార్గం బాగుంటుంది. అన్నీ చేసిన తర్వాత ఆలోచన చేసుకుంటూ ఉంటారు, పక్షి లెక్క ఆలోచన చేస్తే ఏమొస్తుంది, ఏమి రాదు. అలా ఉంటారు. ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్క తీరు ఉంటుందండి. గొడవ పడేటోళ్ళు చాలామందికి గొడవలు అంటే కొంతమందికి చాలా ముందుకు వెళ్తారు. గొడవ అంటే ఎలా అంటే, అబ్బా ఇప్పుడు నేను ఈ గొడవలకు వెళ్ళాలి, నేను గొడవ పెట్టుకోవాలి, ఏమొస్తుంది గొడవ పెట్టుకుంటే, డబ్బులు వస్తాయా? సంతోషం వస్తుందా? మనకేమైనా మర్యాద వస్తుందా? ఏం రాదు. మర్యాద ఒడగొట్టుకోవడమే కానీ తప్పితే ఇంకేముండదు. గొడవలకి తప్పించుకునే మార్గం చూసుకోవాలి. మన మన ఏదో చూసుకొని పక్క జరగాలి. ఎవరైనా అనవసరమైన మాటలు అనకూడదు. అలా ఉండే వాళ్ళైతే గొడవలు పెట్టుకోకుండా ముందు ఆలోచించి గొడవలకి ఎందుకు పోవాలి, ఎవరిని ఎందుకు అనాలి, ఒక మాట అనేటప్పుడు ఆలోచించాలి. ఆ విధంగా ఆలోచించే వాళ్ళైతే చాలా మటుకు ఎంతో పైకి వస్తారు, బాగుంటారు. ఏ లేదు నాదే నేనని చెప్పేసి చాలా యాటిట్యూడ్ చూపించి చాలా మటుకు నేను గొడవలలోకి వెళ్తాను, నేను చేస్తాను, నేను ఫైట్ చేస్తాను, అట్లా చేస్తాను అన్నవాడు ఎప్పుడు కూడా దేవుడు కూడా ఆశీర్వాదాలు ఉండే పైకి రారు. ఇలా అనుకుంటే వాళ్ళు చేసేవాళ్ళు నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటారు. కొంతమంది తల్లిదండ్రులకు చాలా గౌరవం ఇస్తారు. కాబట్టి తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉన్నప్పుడు ఎవరైనా సరే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రుల నిర్ణయం తీసుకున్న వాళ్ళైతే చాలా బాగుపడతారు. తల్లిదండ్రుల నిర్ణయం తీసుకోకుండా సొంతగా వెళ్ళి నాది నేను చేసుకుంటా అన్న వాళ్ళైతే ఏ రోజు కూడా బాగుపడరండి. ఎందుకంటే మళ్ళీ ఆ మార్గంకి వెతుక్కుంటూ నడుచుకుంటూ రావాలి. మనం చిన్నగా ఉన్నప్పుడు ఎలా అంటే, చిన్నగా ఉన్నప్పుడు మనకు తప్పటడుగులు ఎలా వేపిస్తారో, మనకు నడక ఎలా నేర్పిస్తారో ఆ విధంగా మనకు రెక్కలు వచ్చినాక ఆ విధంగానే ఈరోజు నేను నా సొంతంగా నేను సంపాదిస్తాను, సొంతంగా నేను చేసుకుంటాను అని చెప్పేసి రెక్కలు వచ్చిన గుర్రం లెక్క ఎగురుతాం. అవునా? ఆ విధంగా లైస్ గుర్రం ఎట్లా ఉరుకుతుందో ఆ విధంగా ఉరుకుతాం అన్నమాట. రెక్కలు చిన్న పక్షి లెక్క ఉరుకుతాము. లైస్ గుర్రం ఎట్లా ఉరుకుతుందో అట్లా ఉరుకుతాము. ఉరికి ఉరికి ఏడ అవుతాము, గాన్నే అవుతాం. అందుకే పెద్దలు ఒక సమస్య అంటారు, ఉయ్యాల ఊగి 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 ఏడికొస్తే ఆడనే అవుతుంది అన్నట్టు. అట్లనే ఏదైనా విధంగా కూడా పెద్దల ఆశీర్వాదం లేనిది ఏ పని కూడా చేయకుండా ముందుకు పోకండి. కాబట్టి ఏదైనా నా సొంతంగా నేను చేస్తాను, నా సొంతంగా నేను ఉంటాను అన్న వాళ్ళు ఏ రోజు కూడా బాగుపడరు. కాబట్టి పెద్దల సమస్యలు ఏందుందో, ఇంట్లో ఎటువంటి సమస్యలు వస్తున్నాయో, ఎటువంటి బాధలు వస్తున్నాయో. ఇప్పుడు ఇంట్లో సపోజ్ మన ఇంట్లో బాగుంటలేదు, మనం ఏమనుకుంటాం, మన ఇంట్లో ఏదో జరుగుతుంది, ఎవరితో అడగాలి, మనం ఎవరిని ఎవరితో ఆలోచన చేస్తే బాగుంటుంది, ఎవరితో మనం మాట్లాడితే ఎవరితోని సమస్య తీరుతుంది అని చెప్పేసి చాలా బాధపడతాం. అలా కాకుండా అలాంటివి తెచ్చుకోకుండా పెద్దల సమస్యలు ఉన్నా కూడా ఏ మాట అయినా పెద్దల సమస్యకి ఎంత మర్యాద ఇచ్చి వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తామో మనం అంతా బాగుపడతామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఓకేనా? కాబట్టి పెద్దల నిర్ణయం ఎప్పుడు కాదనద్దు, అందరికీ చెప్తున్నాను. ఉంటా.